Hello guys, welcome to our channel. మరొక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. కర్జల్ని రెండు రకాలుగా సింపుల్ ప్రాసెస్లో కర్జల మిషన్ యూజ్ చేయకుండా చేసి చూపించబోతున్నాను. వీటిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, కర్జలని కజ్జకాయలు అని చెప్పేసి. మా ఏరియాలో అయితే కర్జలని పిలుస్తారు. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. వీటి తయారీ విధానం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండి, అలాగే రెండు చెంచాల వరకు ఉప్మా రవ్వ, అదే అండి సూజీ రవ్వ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ పోసుకోవాలి. బాగా మసులుతున్న ఆయిల్ పోసుకున్నట్లయితే కనుక మనకి కర్జలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ ఆయిల్ అనేది పోసుకున్న తర్వాత ముందైతే ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేయితో కలుపుకున్నట్లయితే కాలుతుంది. స్పూన్తో కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేయితో బాగా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ చక్కగా పిండినంతా కూడా ఇలా సాఫ్ట్ ముద్దలాగా అయితే కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
ఇప్పుడు కర్జల్లోకి లోపల స్టఫింగ్ అయితే తయారు చేసుకుందాం. ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న ఒక కప్పెడు పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్స్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని అయితే ఒక గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు వేయించి చల్లార్చుకున్న నువ్వుల్ని కూడా వేసుకొని ఇలా కోర్స్ లాగా అయితే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మరొక గిన్నెలోకి వేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి, అలాగే ఒక కప్పు వరకు తురిమిన ఎండు కొబ్బరి, అరకప్పు వరకు వేయించుకున్న ఉప్మా రవ్వ, అలాగే ఒక కప్పు వరకు చక్కెర, కొద్దిగా యాలకుల పొడిని వేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చక్కగా అంతా కూడా ఇలా కలుపుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ రెండు రకాల కజ్జికాయలు అని చెప్పాను కదా, ఒక కజ్జికాయల కోసం అయితే స్టఫింగ్ రెడీ అయిపోయింది. మరొక కజ్జికాయల కోసం మరొక బౌల్ తీసుకొని మనం ముందుగానే పొడి చేసుకున్న నువ్వుల పొడి, అలాగే అరకప్పు వరకు చక్కెర వేసుకొని ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలుపుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్జల్ని తయారు చేసుకోవడం కోసం మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఇలా పెద్ద సైజు ఉండలుగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజుగా తీసుకుంటున్నాను, ఎందుకంటే కర్జలు చేసుకునే మిషన్ లేకుండా చేసి చూపిస్తానని చెప్పాను కాబట్టి ఇలా కొంచెం పెద్ద సైజు పిండి ముద్దను అయితే తీసుకొని ఫ్లోర్ మీద కానీ లేదా పూరీ పీట మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకొని ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే పూరిలాగా అయితే లాటుకోవాలి. మీకు వీలైనంత పెద్దగా లాటుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత చూడండి, ఇక్కడ ఇలా ఒక బాక్స్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న సైజుకి అయితే రెండు వచ్చాయి నాకైతే. ఇలా ఎక్స్ట్రాస్ అంతా కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఇందులోకైతే రవ్వ, పల్లీలు, కొబ్బరితో చేసుకున్న స్టఫింగ్ని అయితే ఇలా సరిపడినంత పెట్టుకొని ఒకసారి ఈ విధంగా అనుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అంతా కూడా నీళ్ళ తడితో అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే నీట్గా క్లోజ్ చేసుకోవాలి.
స్టఫింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. స్టఫింగ్ ఏమాత్రం బయటకు వచ్చినా కూడా మనకి కర్జా అనేది పాడవుతుంది నూనెలో వేసినప్పుడు.
ఇప్పుడు ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కానీ చేసుకున్నట్లయితే ఎక్కువగా కష్టపడని అవసరం లేదు, చాలా ఈజీగా అయితే కర్జల్ని చేసేసుకోవచ్చు. చూసారు కదా మనకి ఇవైతే ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసైతే ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అలాగే నువ్వులు ఇంకా చక్కెర మనం కలిపి అయితే పక్కకు పెట్టేసుకున్నాం కదా, వాటిని కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వాటిని అయితే మరో విధంగా అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నువ్వుల పొడి అలాగే చక్కెర కలిపి పెట్టుకున్న స్టఫింగ్ని అయితే ఇలా ఒక పూరిలాగా చేసుకొని దానిపైన ఇలా నాలుగు భాగాలుగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం చిన్న సైజు బాక్స్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే చక్కగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా అంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ అంతా కూడా మనం ఇంతకుముందు నీళ్ళతో అంతా కూడా ఎలా అప్లై చేసుకున్నామో అదే విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఇలా ఒక్కొక్కటిగా నీట్గా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ఇంతకుముందే చెప్పాను కదా, స్టఫింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా నీట్గా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా వీటిని అయితే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో చూసినట్లయితే కనుక కొత్తగా చేసుకునే వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న కజ్జల్ని ఇలా ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. మీరు తీసుకునే మూకుడు సైజుని బట్టి వేసుకుంటే సరిపోతుంది. కర్జలు అంటే చాలామందికి ఇష్టం ఉంటాయి, కానీ చాలామందికి చేయడం రాదు. ఇవి చేయడం పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి అనుకుంటారు. కానీ కానీ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే కనుక మనం వీటిని చేసుకోవడం చాలా ఈజీ అని అండోయ్. ఇప్పుడు ఈ కర్జలు అనేవి చక్కగా ఇలా ఒక వైపు అయితే ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇవి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ముందుగా పల్లీలు, రవ్వ, కొబ్బరితో చేసుకున్నవైతే చేసుకున్నాను. ఇక తర్వాత వచ్చేసి అవన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత నువ్వులతో చేసుకున్న వాటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒకవైపు అయితే కాలిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పుకొని రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. చూసారు కదా, మనకి ఇవి రెండు వైపులా కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్. ఈ సంక్రాంతికి మీరు కజ్జకాయలు చేయాలనుకుంటే కనుక ఇలా చేసేయండి, చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇవి మనకి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.